జై భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఈరోజు చెన్నూరు పట్టణం లోపల గావ్ చలో బస్తీ చలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
జై రామ్, జై రామ్.
పెద్ద ఎత్తున మరి ఉదయాన్నే హనుమాన్ దేవాలయం లోపల మరి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇప్పుడు వివిధ బూత్ కమిటీ సమావేశం నిర్వహించి మరి అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి మిగిలిన కార్యక్రమాలన్నీ పార్టీ పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కానీ ఈరోజు చెన్నూరు పట్టణం లోపల మున్సిపాలిటీ లోపల అనేక సమస్యలను కూడా ఇక్కడ మేము గుర్తించడం జరిగింది. చాలామంది పబ్లిక్ చెప్తా ఉన్నారు, అనేకమైనటువంటి మంచినీళ్ళ సమస్యతోటి చాలా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఈరోజు మరి గత ప్రభుత్వం లోపల ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం లోపల నాలుగు కోట్ల వ్యవధితోటి వ్యయంతో నారాయణపురం దగ్గర నుండి గతం లోపల వినోద్ గారు మంత్రి ఉన్నప్పుడు నీళ్ల ప్రాజెక్టు ప్రారంభం చేసింది. ఆ ఆ ప్రాజెక్టు ఒక ఏడాది కూడా నడవలే. మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం లోపల మిషన్ భగీరథ అన్నారు. మిషన్ మిషన్ భగీరథల ఒక్కరు కూడా మంచినీళ్ళు ఇదివరకు తాగలే. పదకొండు కోట్ల రూపాయలు చెన్నూరు మున్సిపాలిటీకి ఉత్త గోదాట్లో పోసినట్టు అయినాయి. ఒక్క రోజు కూడా ఒక్క మనిషి కూడా ఒక బుక్కెడు నీళ్ళు తాగలే మిషన్ భగీరథ నీళ్లు. మరి మీరు ఇచ్చేటువంటి నీళ్లు ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఎప్పుడో పెట్టినటువంటి వాటర్ ట్యాంకు గో వాగు నీళ్లు కొంతమందికి వస్తా ఉన్నాయి ఇప్పటికి కూడా చెన్నూరు మున్సిపాలిటీ లోపల. మళ్ళా ఇవాళ మరి వివేక్ వెంకటస్వామి గారు అంటారు మళ్ళీ ట్యాంకులు కడతాం. ట్యాంకులు కట్టి ఏం చేస్తారు మీరు? ఎక్కడికెళ్ళి నీళ్ళు తెస్తారు?
కట్టేదాంతో పన్నెండు
కట్టే దాంతో ఇప్పుడు కట్టే దాంతో పన్నెండు టాకీలు ఉన్నాయి చెన్నూరులో.
పన్నెండు
పన్నెండు టాకీలకి వెళ్ళి బుక్కెట్ నీళ్ళు ఎవరికన్నా ఇస్తారా చెన్నూరు నియోజక చెన్నూరు పట్టణం లోపల? వాగునీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి? మేలు అయితే బంద్ అయిపోతాయి వాగునీళ్ళు. వాగునీళ్ళు ఎవరికి వస్తాయి? ఎంతమందికి వస్తాయి? టెక్సులు వసూలు చేసడం లోపల కమిషనర్కు ఉన్నటువంటి శ్రద్ధ, కమిషనర్ గారు మీకు శ్రద్ధ చెన్నూరు ప్రజల పట్ల ఉంటే మంచినీళ్ళు ఏ విధంగా ఇస్తావో ఆలోచన చేయి. టెక్సులు రాత్రి పదకొండు పన్నెండు గంటలకు వసూలు చేసుడు కాదు. ఏం టెక్సులు ఇస్తారో? టెక్సులు వసూలు చేయగానే సరిపోదు. కమిషనర్ గారు ముందుగా ఇన్ని టెక్సులు వసూలు చేస్తానో, నీ మున్సిపల్ ఆఫీస్కు గోడ లేదు, ముంగట ప్రహారీ గోడ లేదు. ఏం చేస్తారు మీరు? ఈ పైసలన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి? దయచేసి నేను ఈ యొక్క ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చెన్నూరు పట్టణ ప్రజల దాహతి తీర్చాలంటే చెన్నూరు గోదావరి నుంచి నీళ్ళిస్తారా? మరి నారాయణపురం గోదావరి మళ్ళా పునరుద్ధరిస్తారా?
కోట్లింగ
కోట్లింగాల దగ్గర నుంచి పునరుద్ధరిస్తారా? ఏం చేస్తారో ఆలోచించి పర్మనెంట్, తాత్కాలికంగా కాదు, ఈ యొక్క చెన్నూరు పట్టణానికి ఈ జిల్లాలలో అందరికీ నీళ్లున్నాయి, ఒక చెన్నూరు పట్టణంలో తాగుతందుకు నీళ్ళు లేవు. సిగ్గు శరం అనిపిస్తా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తాను. మరి చెన్నూరు పట్టణం నుంచి, చెన్నూరు పరిసర ప్రాంతాల నుంచి రోజు వేల ట్రాక్టర్ల, వేల లారీల ఇసుక హైదరాబాద్ పోతుందా, బొంబాయి పోతుందా, కలకత్తా పోతుందా మాకు తెలియదు. కానీ చెన్నూరులో ఉసుక రావాలంటే మాత్రం వాగుసుక వాడుకోవాలి. వాగుసుకతోటి ఇండ్లు బరాబర్ ఉంటలేవు, వాళ్ళ మట్టి పర్సెంటేజ్ ఎక్కువ వస్తా ఉన్నది. నేను ఇలా డిమాండ్ చేస్తా ఉన్నా, మైనింగ్ వాళ్ళకి డిమాండ్ చేస్తా ఉన్నా, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మా ఉసుక ఎక్కడికో పట్టుకో ఇల్లు కట్టుకుంటాడు, మా ఉసుక మాకు ఇల్లు కట్టుకోవడానికి పనికిరాదా? మీరు ఎందుకు ఇయ్యరు మాకు ఉసుక? ట్రాక్టర్కి ఎంత పడుతుందో మీరు డీడీ కట్టుకోండి, గోదావరి రీచ్లు ఇవ్వండి మాకు ఇసుక. గోదావరి రీచ్ నుంచి ఇసుక ఇయ్యాలి. మేము టీఎస్ఎండిసి నుంచి లారీలలో కొట్టుకునే శక్తి లేదు, మా వాడలలో లారీలు తిరిగాయి. మీరు ట్రాక్టర్లతోటి మరి గోదావరి ఇసుక ఇయ్యాలి. ఈ ప్రాంతం లోపల ఇల్లు కట్టుకునే వరకు నాణ్యమైనటువంటి ఇల్లు ఇయ్యాలి. వాగుసుక పెడితే అది మట్టి పర్సెంట్ ఎక్కువ ఉండి దెబ్బకే క్రాకులు వస్తున్నాయి ఇళ్ళని. దీని మీద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదా వివేక్ వెంకటస్వామి గారు? దయచేసి వివేక్ వెంకటస్వామి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ చెన్నూరు పట్టణంలో ఉన్నటువంటి మంచినీటి సమస్య పర్మనెంట్ గా తీర్చాలి. ఈ చెన్నూరు పట్టణానికి ఇసుక, గోదావరి ఇసుక మీరు మొన్ననే చూసిండ్రు కదా వీడియో, వేల ఇటుక వేల లారీలు. నేషనల్ హైవే అయితే కేవలం ఉసుక కోసమైనట్టు తయారైపోయింది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.